వర్షం ముంచుకొచ్చింది రాజే, పెద్ద వర్షం అయిపోతుంది. బయట ఏం బట్టలు ఆరేసి ఉంటామా? రే రే జ్వరం వచ్చింది, ఇంట్లో పో. ఇట్లా లేదు నా కాడికి రా. పొలం ఏమైనా ఉంటే లోన్ వేసుకో.
పోయింది.
పోయింది. నేను ఎగురుకుంటూ వస్తున్నా పోయిందని. ఇన్నాళ్ళుగా గుర్తొచ్చావా వాన నడుకో తడుతూ రామా.
వానకేం మాట్లాడుతురా?
అయ్యి ఇంతాక బాలామృతం తీసుకొచ్చాక పిల్లలకి ఏమైనా చేసి పెట్టుకోవద్దు.
నీకు చేసానా?
నాకింతకు పిల్లలు చేసి పెడితే చాలు.
బాలామృతం పకోడి,
ఓ అమ్మో నేను తినలేను,
ఉల్లిపాయ పకోడి,
అది కూడా వద్దు.
శనగపిండి పకోడి. వర్షానికి వేడి వేడిగా ఉన్న చేస్తా, తెచ్చుకో. ఏ ఆలోచిస్తా?
ఏదైనా ఇష్టం వచ్చింది చెయ్యి,
నాకు బాలామృతం పకోడి, రాగి పిండి పకోడీ చేసిన.
అవి కూడా బాగా చెయ్యి.
బాగోగులు ఎందుకే, హెల్దీ
హెల్దీకి హెల్దీ హెల్దీ ఫుడ్.
చేసిన.
రాగి పిండి పకోడా, రాగి పకోడీ
రాగి పకోడి ఆ రెండు
చెయ్యి, రాగి పకోడీ చెయ్యి.
చేసిన.
ఈ వర్షానికి వేడివేడిగా చెయ్యి. కొంచెం మిరగాయలు కూడా తగలని అక్కడక్కడ. చికెన్ తెచ్చుకుందాం అంటేనేమో వర్షం పడుతుంది. పని పని పని.
ఒక 5 నిమిషాల తర్వాత చేస్తా.
సరే ఏందిరా ఎక్కడికొస్తారా? రాండి మరి రాండి.
వద్దు, వాన తడిచినంటే మామూలుగా ఉండదు. అరే
అరే అమ్మాయికి తల తడకుండా పెట్టు మరి. ముసుగై
ఇప్పుడు అవసరం వాళ్ళ బురదకే ఇద్దరు తోడు దొంగలు అయిపోయారు.
రాండి రాండి రా, తొందర రాండి.
నైస్ అడగకుండా రండి.
తల్లిదండ్రులు ఆడంటే పిల్లలు ఆడ ఉంటారు, అర్థమైందా? ఎండ ఎంత తీవ్రంగా ఎండాకాలంలో కాసిందో ఈరోజు, అంతే విధంగా వర్షం కూడా దమ్మ దమ్మ కొడుతుందండి.
మట్టి అంతా కొట్టకపోతుంది.
ఏం చేస్తాం
ఫోరింగ్ లాగొచ్చు.
రాజీ? ఆ మట్టి చూడు, ఆ వర్షానికి ఎంత కరిగిపోయి లేచిపోతుందో. అదే విధంగా నువ్వు కూడా వర్షంలో పోయి అనుకో, ట్యూబులు రాసి రాసి ఆ మొహాన్ని పేరకపోతా ఉంది. అదే చినుకులు.
నేను ఎప్పుడు రాసా?
ఆ ట్యూబులు రాసి మొహం పేరకపోతుంది కాబట్టి నువ్వు పోయి ఆ వర్షం తడితే దమ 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 పడి ఆ మట్టి మీద ఉన్న ఆ నేల మీద ఉన్న మట్టి అలా లేసిపోతుందో నీ మొహం మీద ఉన్న ఆ ట్యూబ్ లేదు, ట్యూబ్ మొత్తం లేసిపోద్ది.
అవి
ఇంకా ఎర్రగా వస్తావు, మామూలు ఎర్రగా రావు.
నేను ఎప్పుడు పూసుకున్నా అయితే నువ్వు ఎట్లా పెట్టుకున్నావు?
పూసుకోవా నువ్వు?
నేను పూసుకుంటున్నా.
పెళ్ళప్పుడు పూసుకుంటే కదా అది.
అయ్యో
పెళ్ళప్పుడు 100 ట్యూబులు వాడి ఎర్ర కనపడాలి మా బాగా అని చెప్పేసి ఎంత మాయ చేసి చేశారు నన్ను.
కాదు, సుండి పిండి నేను పూసుకున్నా, సుండి పిండి పూసుకున్నా.
ఏంటి రెండు పిండా పేడ రాసుకో ఇంకా బాగుండేది.
పిల్లలకి వస్తారే అది.
నేను కూడా రాసేయాలండి పిండి. ఊరుకో,
ఏ పిల్లగాడి నిద్ర పట్టకే
నా కూతురునంతే నీకు ఏం లేదు. రఫ రఫ లేమా అరిసేలే, ఇంకా వద్దులేమా. అమ్మో వర్షం చూడమ్మో, అమ్మో వడగండ్లు పడుతుంది సువాసిను చూడమ్మో.
నీళ్ళు చుట్టి నీళ్ళు అల్లం అశ్వగంధం తులసి.
కాఫీ రెడీ అయింది రాజీ, తాగుతావా కాఫీ?
పోసితేనా వేడి చేసి
అయ్యో కాఫీ రెడీ అయింది, ఇదిగో వేడి వేడి కాఫీ తాగుతావా?
నీకు కావాలంటే చెప్పు,
నాకు టీ కానీ కాఫీ కానీ అలవాట్లేదు, నీకు ఉంది అలవాటు.
వేడి వేడిగా పోసిస్తా. రాగి పకోడీ కాఫీ వేడి వేడిగా.
Cold cold coffee, cold coffee.
Dance ఏ బావా బాబాయ్ కాఫీ తాగుతా.
అరే వర్షం ఎక్కువైపోతుంది, పండి నీళ్ళు వచ్చినాయి ఇక్కడికి. అమ్మో నీళ్ళు వచ్చేసినాయి,
చూడండి ఫ్రెండ్స్, మా గుడిసెలోకి నీళ్ళు వచ్చాయి. మేము ఎలా బతకాలి?
మొత్తం కారిపోతుంది గుడిసె. పోదాం పండ్రా, పండి పరిగెత్తండి. సువాసిని పామ్మ పరిగెత్తు.
చందం తడుతుంది.
ఎంత జాగ్రత్త పోతున్నారు చూడండి.
అన్ని
ఇంతలా పెద్ద వర్షం పడుతుంది రాజీ. బాబాయ్ బాబాయ్ అబ్బా రాజీ ఏం పెడుతుంది పిల్లలకి? దాల్ మిశ్రా. మన పిల్లలకి వస్తా వస్తా చాలా పొరం తీసుకొచ్చారు బేకరీలో.
తీసుకో.
పిల్లలకి పెట్టు.
ఓకేనండి, ఇంతవరకు అయితే ఇంత దాకా ఈ మెల్లంతా వాటర్ ఉండిపోయినాయి. అదిగోండి మన గుడిసె కూడా పూర్తిగా తడిసిపోయింది. చూడండి ఎలాగైందో. దీంట్లో కూడా వాటర్ వచ్చేసినాయి. ఉయ్యాల కూడా తడిసిందో ఏమో మరి, ఉయ్యాల తడాల పొడిగానే ఉంది. ఇది ఎట్టని వర్షాకాలం, దాని తప్పేం లేదు. వర్షం పైన వర్షం చేసుకుంటూ పోతా ఉంది ఈ మెల్ల అంతా. ఇక్కడ మేము రీసెంట్గా పైపు మార్చాం. అక్కడ నుంచి పైపు బ్లాక్ అయిపోతే మళ్ళీ కొత్త పైపు వేసామాట. ఆ నుంచి అంటే బాత్రూమ్ కొంచెం పైకి లేపి ఆ నుంచి మళ్ళీ పైపు అంత గుంత తీసి పెద్ద పైపు వేసాము. అప్పుడు మేము ఫస్ట్ వేసినప్పుడు పైప్ అనేది కిందకు ఉంది, ఎదుగో ఓల్డ్ది ఆ పైపు ఉంది ఫస్ట్లో. అయితే ఇంకా దాంట్లోంచి వాటర్ ఎక్కువ అవ్వడం, వెనక్కి వెళ్ళిపోవడం, ఇంకా మట్టి పెరగబోయి బ్లాక్ అయిపోయింది. అలా కాదని చెప్పేసి మళ్ళీ అప్డేట్గా పైకి చేర్చుకున్నాము. ఇప్పుడైతే ఇంకా అటు ఫ్రీగా ఉంది. ఇంత దాకైతే పైపు కింద అంచు వరకు అయితే పొర్లిని నీళ్ళు బాగా ఎట్లా తగ్గిపోయిందిలే. ఇంక మా బాబేలు అటు నుంచి నీళ్ళు రాకుండా అడ్డం వేసుకుంటున్నారు అన్నమాట. అయిగోండి కలేకాయలు, అవి ఇంకొక 10 రోజుల్లో లేకపోతే ఒక నెలలో భలే ఉంటాయి. చింతకాయ తింటే మనకి ఎట్ట ఉంటుందో అట్ట ఉంటుంది మాట. లోన పుల్ల పుల్లగా ఒగురు ఒగురుగా బాగుంటుంది అది. ఇంక రాజు అయితే పిల్లలకి బొడ్డోడికను అలానే పెద్దోడికి ఇద్దరు కలిపి రాగి జావ ప్రిపేర్ చేస్తుంది. ఈ రాజావులు బెల్లం వేసావా నాకు?
నీకేసా.
సాస్ బాబుకి సాస్ అడుగురా నువ్వు అమ్మనే.
బలం వేసావా? వేసా.